నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేను బిందాస్గున్నా, మీరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారని చెప్పి అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో మనం దేని గురించి తీస్తున్నామంటే Bigg Boss season 8, Bigg Boss season 9 ఒక అప్డేట్ కోసం. అంటే ఇప్పటి వరకు నేను బిగ్ బాస్ 9 సంబంధించిన ఎటువంటి అప్డేట్లు అయితే ఇవ్వలేదు. బిగ్ బాస్ సంబంధించిన రివ్యూస్, అప్డేట్లు ఇద్దామని డిసైడ్ అయినా, కాకపోతే జెన్యున్ అప్డేట్లు ఇద్దామని ఇంతవరకు ఏం వీడియో తీయలేదు. జెన్యున్గా కరెక్ట్గా ఇది జరుగుద్ది బిగ్ బాస్లో, ఇది కన్ఫామ్గా ఉంటుంది, ఇది కన్ఫామ్గా రిజిస్టర్ అవుతుంది, కన్ఫామ్గా దీన్ని ఫిక్స్ చేస్తారు అని నాకు క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే మీకు నేను బిగ్ బాస్ సంబంధించిన రివ్యూ అనేది ఇద్దామని చెప్పి అనుకుంటున్నా. సో దాని గురించి వీడియోలు తీయట్లేదు. ఇప్పుడు ఎందుకు తీస్తున్నానంటే బిగ్ బాస్ సీజన్ 9 సంబంధించిన కామన్ మ్యాన్ సెలెక్షన్ ప్రాసెస్లో అగ్ని పరీక్ష అనే ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఒక 3 మినిట్స్ వీడియోని పంపించమని చెప్పారు. ఆ 3 మినిట్స్ వీడియోలో ఒక 20-30 వేల ఎంట్రీ, అంటే ఇంకెక్కువనే వచ్చి ఉంటే, కాకపోతే అంతవరకు వచ్చిన ఎంట్రీల వరకు ఒక 20-30 వేల ఎంట్రీలు వస్తే అంతవరకు స్టాప్ చేసేసి వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసే ప్రాసెస్లో పడ్డారు. కాకపోతే వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసే ప్రాసెస్లో 20-30 వేల మందిలో నుంచి ఒక 400 మందిని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తారు. ఆ 400 మందిలో నుంచి ర్యాండమ్గా ఒక 200, ఆ 200 మందిలోంచి ర్యాండమ్గా ఒక 100 మందిని, ఆ 200 మందిలోంచి ర్యాండమ్గా ఒక 50 మందిని, ఆ 50 మందిలో ర్యాండమ్గా ఒక 40 మందిని, ఈ 40 మందితోని అగ్ని పరీక్ష బీబీ సీజన్ 9 అగ్ని పరీక్ష అనే ఒక సిరీస్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో అంటే ఒక ప్రోగ్రామ్ లెక్క స్టార్ట్ చేస్తున్నారు. అందులో ఎవరి సత్తా ఏంది, ఎవరు గెలుస్తాడు, ఎవరి స్టామినా ఎంత ఉంది, ఎవరెంత గొడవ పడతాడు, ఎవరెంత తిడతాడు, ఎవరెంత అదవుతాడు, ఎవరెంత ఇదవుతాడు అని చెత్త చెదార లొట్ట పీసు గొడవలు అనే ఒక ప్రోగ్రామ్ లెక్క డిజైన్ చేసేసి మన మీదకి వదులుతున్నట్లు. అందులో వాళ్ళను కూడా మనమే సెలెక్ట్ చేసి పంపించాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి బీబీ వ్యూయర్స్కి అయితే వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో, ఇలాంటి పరిస్థితుల్లో మనం గత్యంతరం లేక BB9 అలవాటు పడి అడిక్ట్ అయిన మనలాంటి BB9 viewers కోసం, BB9 viewers అయిన మనమే ఆ చూసి, ఆ చెత్త చూసి ఓటింగ్ ద్వారా ఒకళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి. సో అందులో సంబంధించిన జడ్జెస్ కూడా ఉంటారు అనుకో, మనల్నే ఓటర్లుగా పెట్టి, మనల్నే జడ్జిలు పెట్టి, మనల్నే తిడతారని చెప్పి అనుకోవద్దు. అందులో కూడా జడ్జిలు వస్తారు. సీజన్కి ఒక విన్నర్ అయినా ఒక్కొక్కరు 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 వచ్చేసి వాళ్ళ అనుభవాలు, వాళ్ళ ఎక్స్పీరియన్స్, అందులో ఎట్లా నెగులుతారు, ఎట్లా నెగలరు, ఎట్లుంటారు, ఎట్లుండరు, ఏంది కథ, కథ ఏంది అనే విషయాలన్నింటి గురించి కూడా డీప్గా సీరియస్గా మనం అనేది వాళ్ళు ఒక జడ్జిమెంట్ అనేది ప్రాసెస్ చేసేసి ఆ ప్రాసెస్లో 40 మందిలో నుంచి కొంతమందిని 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 ఎలిమినేట్ చేసుకుంటే, కొంతమంది సెలెక్ట్ చేసుకుంటే, కొంతమందిని ఎలిమినేట్ చేసుకుంటే, కొంతమంది సెలెక్ట్ చేసుకుంటే, కొంతమంది సెలెక్ట్ చేసి, కొంతమందికి సెలెక్ట్ చేయకుండా, కొంతమంది పర్ఫార్మెన్స్ చూసి, అందరి పర్ఫార్మెన్స్ చూసి కొందరి పర్ఫార్మెన్స్ని బెటర్ అనిపించుకొని మనల్ని కూడా అదే కరెక్టే కదా, అదే బెటర్ కదా అని మనతో కూడా అనిపించేటట్టు చేసి ఫైనల్గా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు తెలుసా కామన్ మ్యాన్గా? <laughs> వాడికి BB 9లోకి ఎంట్రీ ఉండాలి అంటే మినిమం సోషల్ మీడియాలో బాగా ఇన్ఫ్లుయెన్స్ వచ్చి బాగా పాపులర్ అయ్యి ఒక రేంజ్లో కాకపోయినా ఒక రేంజ్ వరకైనా ఫాలోవర్సు, వ్యూవర్సు, సబ్స్క్రైబర్సు ఇలా ఉన్న వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. కామన్ మ్యాన్, కామన్ మ్యాన్ అంటే నువ్వు పక్కింటోడికి కూడా తెలియదు చూసినావా? అటువంటి వాడిని అయితే అస్సలు సెలెక్ట్ చేయరు. ఇది పక్కా చెప్తున్నా, ఇది గ్యారంటీ చెప్తున్నా, కన్ఫామ్గా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఇది కన్ఫామ్ న్యూస్. వాళ్ళు ముందే డిసైడ్ అయిపోయి కొంతమంది సెలెక్ట్ చేసుకోవాలని చెప్పి కామన్ మ్యాన్గా ఫిక్స్ అయిపోయి మాత్రమే అగ్ని పరీక్షకు పంపించారు. అందులో కావాలనే జడ్జెస్తో చెప్పించేసి మనతో అరే వీళ్ళే కరెక్ట్ కదా అనిపించేటట్టు ప్రోగ్రామ్ని డిజైన్ చేసి కన్ఫర్మ్గా అదే చెప్తారు. వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలనుకున్న పీపుల్స్ మాత్రమే కామన్ మ్యాన్గా బీబీ సీజన్ 9లోకి ఎంట్రీ ఇస్తారు. సో ఇది పక్కా రాసి పెట్టుకోండి, కన్ఫర్మ్గా చెప్తున్నాను నేను. ఎందుకంటే జరిగేది ఇదే, ఆడ జరుగుతున్న ప్రాసెస్ కూడా ఇదే. ఫైనల్గా మనం చూసేది 1 మిలియన్ ఫాలోవర్స్ ఉన్న వీడు కామన్ మ్యానా? ఇన్స్టాగ్రామ్లో ఇంతమంది ఉన్నవాడు ఇటు కామన్ మ్యానా? నీ పక్కింటోడికి కూడా నువ్వు తెలియదు చూసినావా? అది కామన్ మ్యాన్ అంటే. అలాంటి వాడిని సెలెక్ట్ చేసి పంపించే దమ్ము బిగ్ బాస్కు ఉందా? పక్కా చెప్తున్నా, ఈ వీడియోని సేవ్ చేసుకోండి. అస్సలు లేదు, కన్ఫామ్గా లేదు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు చూడండి, మీకు నచ్చుతుంది కంపల్సరీ. నేను చెప్పింది జరుగుతుంది. అందుకే ఎవరెవరు సెలెక్ట్ అవుతారు, ఎవరెవరు సెలెక్ట్ కావాలని చిన్న చిన్న అప్డేట్లు అయితే ఏమి ఇస్తలేను నేను. ఖచ్చితంగా వాళ్ళు BB 7 9కి కామన్ మ్యాన్గా వీళ్ళని పంపిద్దాం అనుకున్న వాళ్ళని మాత్రమే సెలెక్ట్ అయ్యేటట్టు చూస్తారు. మనతో కూడా ఆ విధంగా ఓటింగ్ ప్రాసెస్ జరిగేలా చూస్తారు. మనం ఏ ఓట్లు వేసినా ఎవరికి వేసినా మనకి ఏమైనా చూపిస్తారా? ప్రేక్షకుల ఓట్లు ఇన్ని, ఈయనకి ఇన్ని వచ్చినాయి, ఈయనకి ఇన్ని వచ్చినాయి, ఈయనకి ఇన్ని వచ్చినాయి అని చెప్తారు అంతే. ఏది సెలెక్ట్ చేసుకోవాలి వాళ్ళు. అదే ఎట్లా మనం ఇప్పుడు బీవీలా కంటెస్టెంట్ ఎలిమినేషన్ ప్రాసెస్ వచ్చినప్పుడు ఓట్లు వేసి మనల్ని కూడా మీ ఓటు ఎవరికైతే వాళ్ళకి 10 ఓట్లు వీళ్ళకి గుద్దండి, ఎస్ఎంఎస్ ద్వారా 10 ఓట్లు పంపించిన అని చెప్పి మనకు ఓటింగ్ ప్రాసెస్ అనేది చేపించేసి ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది లెక్క చెప్పకుండా వీళ్ళకి ఎన్ని ఎక్కువ వచ్చినాయి, వీళ్ళకి ఎన్ని ఎక్కువ వచ్చినాయి అని చెప్పి ఎలిమినేషన్ చేస్తారు చూసినావా? ఆ ప్రాసెస్తోనే BB 9 యొక్క కంటెస్ట్ అగ్ని పరీక్షకు సంబంధించిన ఎలిమినేషన్ ప్రక్రియ కూడా ఆ విధంగానే ఉంటుంది. కాకపోతే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క విజేతను తీసుకొచ్చి ఇలా జడ్జిలుగా కూర్చోబెడతారు. ఒకళ్ళు ఇద్దరు వస్తారు.
కన్ఫామ్గా ఎదవల్ని చేసింది మాత్రం BB 9. అక్కడ అప్లై చేసిన 40,000 మంది, 20-30 వేల మందితో పాటు ఇంకా అప్లై చేయడానికి రిజెక్ట్ అయిన వాళ్ళు, అప్లై చేసే వాళ్ళు 2 లక్షల మందిని బీబీ సీజన్ 9 ఎదవల్ని అంటే ఎదవల్ని చేసింది. ఇదైతే కన్ఫర్మ్ చెప్తున్నాను నేను. కన్ఫామ్గా రాసి పెట్టుకోండి. మీరు అక్కడ సెలక్షన్ ప్రాసెస్ అయిన తర్వాత వీడు కరెక్ట్ నిజమైన కామన్ మ్యాన్ అని ఎంతమంది కనిపిస్తుందో అప్పుడు కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరు ఉంటే ఇట్లా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఇది కన్ఫామ్గా గ్యారంటీగా పక్కా చెప్తున్నా నేను, Bigg Boss season 9 common man entry అనేది లేదు. సెలబ్రిటీ, మినీ సెలబ్రిటీ, కొంచెం సోషల్ మీడియాలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. అసలు సోషల్ మీడియాలో అకౌంట్ లేని కామన్ మ్యాన్ని ఎవరైనా తీసుకుంటారా? అద్దము బిగ్ బాస్కుందా? సోషల్ మీడియాలో ఎటువంటి అకౌంట్ లేని ఒక కామన్ మ్యాన్ని తీసుకునే దమ్ము బిగ్ బాస్కు ఉందా? ఉందా లేదా? మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. నాకైతే పక్కా లేదు. అండ్ ఈ ప్రాసెస్ ఇదంతా చూసి ఎంత హైప్ తేవాలని చూస్తున్నారంటే, అబ్బా ఈ సీజన్ ఎలాగైనా సూపర్ డూపర్ హిట్ చేయాలని చూస్తున్నారు. నాకెందుకో కుడి ఎడమైతే పొరపాటు లేదో అనే పాట గుర్తుకొస్తుంది. చూద్దాం, దేకింగే క్యా కర్తే, ఏం చేస్తారో ఆ దేవుడు దావేయాల. బిగ్ బాస్ లవర్గా నేను కూడా సీజన్ హిట్ కావాలి, మంచి ఎంటర్టైన్మెంట్ కావాలి, మంచి టాస్క్లు ఇవ్వాలి, మంచి కంటెస్టెంట్లను తీసుకురావాలి, మంచి కామన్ మ్యాన్ తీసుకురావాలి చెప్పి నేను కూడా కోరుకుంటా. రెగ్యులర్గా నేను కూడా ఫాలో అవుతాను కాబట్టి, రెగ్యులర్గా ప్రతి ఎపిసోడ్ నేను కూడా చూస్తాను కాబట్టి, రెగ్యులర్గా ప్రతి అప్డేట్ నాకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకో ఇది దడిసి తిరిసి తడిమి కొట్టే బాధ్యత మీద ఉన్నట్టు అనిపిస్తుంది BB 9 అగ్ని పరీక్ష ద్వారా. సో మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేయండి. పక్కా కన్ఫామ్గా చెప్తున్నాను, సోషల్ మీడియాలో అకౌంట్స్ లేని కామన్ మ్యాన్ని తీసుకునే దమ్ము బిగ్ బాస్కి ఉందా? ఉంటే గిట్లా చూద్దాం ప్రాసెస్ ఎలా అవుతుందో. నేను రెగ్యులర్గా అప్డేట్లు ఇస్తాను. నిజమైన అప్డేట్ ఖచ్చితంగా ఇది జరుగుద్ది అని తెలిసిన తర్వాత మాత్రమే నేను అప్డేట్ ఇస్తాను. ఈ ఫేక్ అప్డేట్లు, వీళ్ళు సెలెక్ట్ అవుతారు, వీళ్ళు సెలెక్ట్ అవుతలేరు, వీళ్ళు అవ్వచ్చు, వీళ్ళు అవ్వచ్చేమో, వీళ్ళు 100% chances very very high high high, కన్ఫర్మ్గా అవుతారు, కంపల్సరీ అవుతారు, హై హై, ఇలాంటి మాటలు అయితే నేను చెప్పను. నా బటన్ నొక్కు మామ @బటన్ నొక్కు మామ 2.0 ఛానల్లో కరెక్ట్గా పక్కాగా ఇది జరుగుతుంది అని నాకు తెలిసినప్పుడు మాత్రమే నేను అప్డేట్ ఇస్తాను. జెన్యున్గా అప్డేట్ ఇస్తాను, జెన్యున్గా రివ్యూ ఇస్తాను, జెన్యున్గా నేను చూసింది అక్కడ జరిగింది మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అనేది ఖచ్చితంగా కంపల్సరీగా నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా నా ఛానల్ని ఫాలో కండి.
సబ్స్క్రైబ్ ఏదో ఉంటుంది బటన్, అది నొక్కండి. గంట గంట కూడా ఉంటుంది అట, టింగ్ టింగ్ అని కొట్టండి. కంపల్సరీ నేను పెట్టే అప్డేట్లు, జెన్యున్ అప్డేట్లు మాత్రం మీకైతే కంపల్సరీగా వస్తాయి. ఫాలో కండి. Thank you, thank you very much. చూద్దాం ఈసారి ఎంత జెన్యున్గా కామన్ మ్యాన్ అనే వ్యక్తిని కామన్గా కామ్గా సెలెక్ట్ చేస్తారో లేకపోతే రచ్చ రంబోలా లేపుతారో. ఆల్రెడీ రచ్చ రంబోలా స్టార్ట్ అయిపోయింది అక్కడ సెలక్షన్ ప్రాసెస్లో. ఒక 40 మంది దాకా అయినరు. ఇప్పుడు ఆ 40 మందితోని యుద్ధ భేరీలు మోగిస్తున్నారు. చూద్దాం ఎట్లయితుంది ఏందనేది. ఓకేనా friends, thank you, thank you very much. Bye. Thank you, bye. @Button Nokkumama 2.0. ఎందుకు సడన్గా మనసులో ఉన్నది ఇక చెప్పేసేయాలి చెప్పేసేయాలి అని చెప్పి ఎటువంటి లైటింగ్ గెటప్, ఎటువంటి సెటప్ గిటప్ ఏం లేకుండా డైరెక్ట్ ఫోన్ పెట్టేసి వెనకాల ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కానీ నేను లెక్క చేయకుండా వీడియో తీస్తున్నాను. సో చూద్దాం, బ్యాక్గ్రౌండ్ ఏమైనా రిమూవ్ చేస్తే చేద్దాం, లేదంటే ఇట్లనే వీడియో అప్లోడ్ చేస్తా. Thank you, thank you very much. Bye. Me Badri Naresh @Button Nokkumama 2.0. Subscribe చేసుకొని ఒక లైక్ కొట్టండి, నచ్చితే షేర్ చేయండి బిగ్ బాస్ లవర్స్కి. నచ్చ.